Hi friends, welcome back to my channel. నేను మీ anu hotha అండి. ఇవాళ అయితే వేసవికాలంలో పెట్టుకునే వడియాలు పార్ట్ టూలో మీకు వేరే కొత్త రెసిపీస్ అయితే చూపించబోతున్నాను.
సో అరిటాకుతో అయితే ఇప్పుడు మనం వడియాలు పెట్టబోతున్నాం.
వచ్చేయండి చూసేద్దాం.
అరిటాకు వడియాల కోసం ఒక అరిటాకుని అయితే కోసుకుంటున్నానండి. సో లేతగా ఉన్న అరిటాకు కోసుకుందాం మనం. ఓకే, ఇది పర్వాలేదు, దీన్ని కోసుకుందాం. సో ఈ అరిటాకుతో ఇప్పుడు మనం వడియాలు పెడుతున్నాం. అరిటాకు వడియాలు కూడా పెట్టుకుంటున్నాం అనమాట. వచ్చేయండి, ఎలా పెట్టుకుంటున్నామో చూసేద్దాం. సో ముందుగా అయితే ఈ అరిటాకు వడియాలు చేసుకోవడానికి అరిటాకుని మనం గ్రైండ్ చేసి వాటర్ని అయితే తీసుకోవాలండి. ఓకే, శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది గ్రైండ్ చేసేసుకుందాం. బీట్రూట్ వడియాలు కూడా పెడుతున్నామండి. సేమ్ అండి, బీట్రూట్ వడియాల్లో కూడా అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు, ఇదైతే నేను ఒకేసారి వైట్గా చేసే నూకలో కలిపేస్తాను, అందుకని ఇందులో మీకు చూపించట్లేదు. బీట్రూట్ వడియాల కోసం బీట్రూట్ని అయితే పేస్ట్ చేసుకుంటాను. అలాగే అరిటాకు వడియాల కోసం అరిటాకు వడియాల కోసం అరిటాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీని నుండి జ్యూస్ అయితే తీసుకుంటాను అనమాట. సో అరిటాకు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ తయారు చేసేసుకుందాం. సో ఇందులోకి అయితే నేను అల్లం వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి ముందుగానే పేస్ట్ కలిపేసుకున్నాను. ఇది మనం అన్నిట్లోకి మిక్స్ చేసేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు బీట్రూట్లోకి బీట్రూట్ చేస్తున్నాము, అలాగే అరటి ఆకు చేస్తున్నాం అనమాట. మన అరిటాకు జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. అరిటాకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం ఫిల్టర్ చేసుకుందాం. చూసారా అరిటాకు తొక్కలు ఎలా ఉన్నాయో. ఇలా ఇదంతా పీచ్ అంతా తీసేయాలండి. ఈ నీళ్ళని మాత్రమే మనం ఇప్పుడు వడియాల్లో వేసుకుంటున్నాం. చూసారా ఎంత పీచు వచ్చిందో. ఇప్పుడు ఈ అరిటాకు జ్యూస్తో మనము వడియాలు అయితే చేయబోతున్నాం అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఇది ఒక గ్లాస్ అయితే ఉందండి. ఇది కూడా మన కొలత. బీట్రూట్ పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఓన్లీ బీట్రూటేనండి. ఆల్రెడీ జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా సపరేట్గా పేస్ట్ అయితే రెడీ చేసి ఉంచేసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనురా anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు వడియాలు పెట్టి చూపిస్తున్నాను కదా. ఆ వడియాల్లో భాగంగా ఇవాళ నేను అరిటాకు మరియు బీట్రూట్ వడియాలు, అలాగే నువ్వుల వడియాలు అయితే పెడుతున్నాను. ఈ మూడు వడియాలకి ఎలా త్వరగా మనం చేసేసుకోవాలి అనే విషయాన్ని చెప్పడం కోసం అయితే ఈ వీడియో చూపిస్తున్నాను. ఓకేనా? రండి ఇప్పుడు మనం ఆ మూడు రకాల వడియాలకి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగానే రెడీ చేసి ఈజీగా ప్రాసెస్ త్వరగా అయిపోయేలాగైతే చెప్తానమాట. ఓకేనా? గ్లాస్తో ఆరు గ్లాసుల పిండి అయితే తీసుకున్నానండి, వరిపిండి. దానికోసం గాను నేను ఒక ఒకటిన్నర గ్లాసు సగ్గుబియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఆ సగ్గుబియ్యం పిండి వచ్చి సగ్గుబియ్యం సెవెంటీ పర్సెంట్ ఆడింది, మిగతా నూకగానే ఉండాలి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలాగా. ఓకే, అది తీసుకున్నాను. ఈ ఆరు గ్లాసుల బియ్యాన్ని బియ్యం పిండికి నేను ఏం చేశానంటే పది గ్లాసుల నీళ్లు వేసి బాగా కలిపి నానబెట్టి ఉంచేసుకున్నాను, కలిపేసుకున్నాను. నానబెట్టాల్సిన అవసరం లేదు, నానబెట్టుకున్న వచ్చిన నష్టం ఏం లేదు. సో కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఒకటిన్నర గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను కదండి, ఆ సగ్గుబియ్యానికి ఆరు గ్లాసుల నీళ్లు వేసి ఉడికించి ఉంచేసుకున్నాను. తర్వాత మనం అరిటాకు అరిటాకు వడియాలు వేయడం కోసం అరిటాకుని బాగా పేస్ట్ చేసి గ్రైండర్లో జ్యూస్ అయితే తీసేసుకున్నాను. అలాగే బీట్రూట్ని గ్రైండ్ చేసి పేస్ట్ అయితే తీసేసుకున్నాను. వీటి రెండిట్లో కలపడానికి కావాల్సినట్టుగా ముందుగానే అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి వీటిని కూడా కలిపి పేస్ట్ అయితే చేసుకున్నాను. నువ్వులైతే పేస్ట్ చేయక్కర్లేదు, అలాగే కలుపుకోవాలి కాబట్టి దాన్ని అయితే అలాగే ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే మనము ఒక వడియాలు పెట్టుకోవడానికి ఒక గ్లాసుకి ఏడు నుంచి ఎనిమిది గ్లాసుల నీళ్ళైతే వేసుకోవాలండి. ఏడు గ్లాసులు అయితే పక్కా, ఒక గ్లాస్ మాత్రం స్టాండ్ బై అయితే ఉంచుకోవాలి. అందుకని ఏడు గ్లాసుల నీళ్ళు లెక్క ప్రకారం ఆ ఆరు గ్లాసుల పిండికి నలభై రెండు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకోవాలి కదండి. అందులో నేను ఇందులో ఆరు, ఇందులో పది, మొత్తం పద్దెనిమిది గ్లాసుల నీళ్ళు అయితే అయిపోయినాయి ఇక్కడ. ఇందులో ఒకటి పంతొమ్మిది, ఇందులో ఒకటి ఇరవై, ఇరవై గ్లాసుల నీళ్ళు అయితే ఇక్కడ మనకు సరిపోయిందండి. ఇంకా బ్యాలెన్స్ ఇరవై రెండు గ్లాసుల నీళ్ళు అయితే మనము గంజిని రెడీ చేసుకోవాలి. ఆ గంజిని రెడీ చేసుకోవడం కోసం నేను ముందుగానే ఒక పెద్ద గిన్నెలోకి వేడి నీళ్ళు అయితే కాచి ఉంచేసుకున్నాను. ఇందులో ఇరవై గ్లాసుల నీళ్ళు అయితే వేస్తున్నాను. నేను ఉప్పు అయితే నూక ఆల్రెడీ ఉడికించినప్పుడే ఇందులోనే ఉప్పు కలిపేశాను, అందువల్ల మీకు ఇక్కడ ఉప్పు చెప్పలేదు. మనకు ఇరవై గ్లాసుల నీళ్ళు ఎసరైతే కాగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్నటువంటి సగ్గుబియ్యం జావా, అలాగే బియ్యపిండి నీళ్ళు రెండు కూడా మిక్స్ చేసేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికించుకున్నాం కదండి జావా, అది వేసేస్తున్నాం. వేసేసానండి.
తప్పుకో.
అయితే
ముళ్ళ తోటకూర, ముళ్ళ తోటకూర
ఆ చూస్తున్నాను, అదే చూస్తున్నాను.
చూసావా?
నిన్న అదంతా చూశాను కానీ ఎక్కడ కనపడలేదు.
ముళ్ళ తోటకూర మా ఇంట్లో
వరిపిండి అయితే కలిపేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ కూడా వేస్తున్నాం. సో సగం అయితే తీసి పక్కన ఉంచుకున్నామండి. ఇప్పుడు అందులోకి మనం అరటాకు జ్యూస్ వేస్తున్నాం.
సగం ఎందులో
అందులో కలుపుకోవడమే, అంతే అండి. అరటాకు వడియాలు అయితే రెడీ అయిపోతాయి. అది ఉడికిపోగానే పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. బీట్రూట్ వడియాల కోసం కాస్త పక్కకు తీసుకున్నాను.
కింద. సో మిగిలిన ఈ బ్యాలెన్స్లోకి నువ్వులు వడియాలు పెట్టేస్తున్నామండి. నువ్వులు వేసేస్తున్నాం. సో నువ్వుల వడియాలకైతే నువ్వులు కలిపేస్తున్నాం. ఇప్పుడు మనకు గంజి కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వడియాలు పెట్టేసుకోవడమే అనమాట, అంతే. బీట్రూట్ వడియాల కోసం ఆ గంజిలోకి బీట్రూట్ని కలుపుకున్నాం. చూసారా, రెడ్ కలర్లో అద్భుతంగా రెడీ అయిపోయాయి నువ్వుల వడియాలు, అరటాకు వడియాలండి. చూసారా మా వారు ఎంత చక్కగా, ఎంత గుండ్రంగా, ఎంత అద్భుతంగా పెట్టారో. ఇవి వచ్చి బీట్రూట్ వడియాలు ఎండిపోయాయి. వీటన్నిటిని ఇప్పుడు మనం కిందకి పట్టుకెళ్ళిపోదాం. మనం సపరేట్ చేసి తిరిగి ఎండబెట్టుకోవడం జరిగిందండి. సో ఇలా మనము బాగా ఎండిపోయేంత వరకు ఒక మూడు రోజులు కనుక ఎండబెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా మనకు నిల్వ ఉంటాయన్నమాట. చూసారా, ఇవి క్యారెట్ వడియాలు, నువ్వు పప్పు వడియాలు, మజ్జిగ లేని ఊరమిరపకాయలు, అరిటాకు వడియాలు, బీట్రూట్ వడియాలు, అలాగే నార్మల్ వడియాలు, ఇన్ని రకాలైతే పెట్టుకున్నాం అనమాట ఇవాళ మనం.
నేను చేసిన ఈ డిఫరెంట్ స్టైల్ వడియాల రెసిపీస్ అన్నీ కనుక మీకు నచ్చినట్టయితే పార్ట్ వన్ మరియు పార్ట్ టూ రెండు చూసి నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. Bye.